Hi friends, welcome back our channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కిషోర్ రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు. ఎలాగెలాగైనా ఈరోజు ఆద్యతో మాట్లాడాలి అనే విధంగా కిషోర్ అనుకుంటూ ఉంటాడు. ఇక ఒక వ్యక్తిని ఫోన్ అడుగుతాడు. ఇక ఆద్యకు కాల్ చేసి అమ్మ ఆద్య అనే విధంగా కిషోర్ అంటాడు. ఆ డాడీ, ఎలా ఉన్నావు డాడీ? అసలు ఎక్కడున్నావు డాడీ? నిన్ను చూడక ఎన్ని రోజు అవుతుందో తెలుసా డాడీ? నీకోసం ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను డాడీ. ఇప్పుడు ఎక్కడున్నారు డాడీ? నేను ఇప్పుడు మీ దగ్గరికి వస్తాను, చెప్పండి డాడీ అనే విధంగా ఆద్య అంటుంది. ఇక కిషోర్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు. అమ్మ ఆద్య, నీతోటి చాలా విషయాలు చెప్పేది ఉందమ్మా. డాడీ మీరు ఏం టెన్షన్ పడకండి డాడీ, ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారో చెప్పండి అనే విధంగా ఆద్య అడుగుతుంది. ఇక పక్కనున్న వ్యక్తిని ఏవండి ఇది ఏ ఊరు అని ఈ విధంగా అడగగానే ఇది పురంధరపురం అని ఈ విధంగా పక్కన వ్యక్తి ఈ విధంగా చెప్తూ ఉంటాడు. ఆద్య ఈ ఊరు పురంధరపురం అని విధంగా ఆద్యతో చెప్తూ ఉంటాడు. ఇక ఆద్య ఈ విధంగా చెప్తూ ఉంటుంది, అవునా పురంధరపురంలో ఉన్నారా? అయితే అక్కడనే ఉండండి డాడీ, నేను ఇప్పుడు నీ దగ్గరికి వస్తాను, మీరు ఎక్కడికి వెళ్ళకండి డాడీ అనే విధంగా ఆద్య కిషోర్కి చెప్తూ ఉంటుంది. ఇక ఆద్య దేవునితో మొక్కుకుంటూ ఉంటుంది, దేవుడా మా డాడీకి ఏమి కాకూడదు, మా డాడీ క్షేమంగా ఇంటికి తిరిగి రావాలి, అంతా నువ్వే చూసుకోవాలి దేవుడా అనే విధంగా దేవునితో మొక్కుకుంటూ ఉంటుంది. ఇక కిషోర్ కోసం ఆటోలో బయలుదేరుతూ ఉంటుంది. ఇప్పుడు పెద్దనాన్నకు కాల్ చేస్తాను అని రఘురామ్కి కాల్ చేస్తూ ఉంటుంది. అప్పుడు జానకి కాల్ లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. అమ్మ ఆద్య ఎక్కడికి వెళ్ళావమ్మా, ఇంట్లో లేవు, కనబడతలేవు అని ఈ విధంగా జానకి అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ మా నాన్న కోసం వెళ్ళాను పెద్దమ్మ, మా డాడీ ఇప్పుడు పురంధరపురంలో ఉన్నాడు పెద్దమ్మ అని విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. సరేగానమ్మా నువ్వు జాగ్రత్త, ఏమన్నా అవసరం ఉంటే నాకు కాల్ చెయ్యరా అని విధంగా జానకి చెప్తూ ఉంటుంది. సరే పెద్దమ్మ అని విధంగా ఆద్య కూడా చెప్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ పార్వతి వింటూ ఉంటుంది. చారు టెన్షన్ పడుతూ ఉంటుంది. నన్ను కిషోర్ కోసం కూడా అడిగింది, ఇప్పుడు చారుకి కాల్ చేస్తాను అని చారుకి కాల్ చేస్తూ ఉంటుంది. ఇక చారు లిఫ్ట్ చేసి, అబ్బ పిన్ని ఇప్పుడు ఎందుకు కాల్ చేశారు నాకు, ఇప్పుడు నేను చాలా టెన్షన్లో ఉన్నాను అనే విధంగా చారు చెప్తూ ఉంటుంది. నీకొకటి మంచి ప్లాన్ ఇవ్వాలా అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది పార్వతి. ఏంటి పిన్ని ఇప్పుడు ఏంటి అని ఈ విధంగా కోపంతో చారు చెప్తూ ఉంటుంది. ఇప్పుడు కిషోర్ పురంధరపురంలో ఉన్నాడు అనే విధంగా పార్వతి చెప్తూ ఉంటుంది. ఇక చారు సంతోషపడుతూ, ఏంటి పిన్ని పురంధరపురంలో ఉన్నాడా ఆ కిషోర్ అనే విధంగా పార్వతితో చెప్తూ ఉంటుంది. Thanks పిన్ని, నీకు తర్వాతకి కాల్ చేస్తాను అని కాల్ కట్ చేస్తూ ఉంటుంది చారు. ఇక చారు చలపతితో ఈ విధంగా చెప్తూ ఉంటుంది, నానా ఆ కిషోర్ గాడు పురంధరపురంలో ఉన్నాడు నానా, ఈ ఇన్ఫర్మేషన్ ఆద్యనే చెప్పింది నానా, ఇప్పుడు ఆద్య కంటే ముందే వాడిని పట్టుకోవాలి, లేదంటే పెద్దనాన్న చేతిలో నా చావే నానా అని విధంగా చారు చెప్తూ ఉంటుంది. చలపతి రౌడీలకు కాల్ చేసి పురంధపురంలో పూల తోటలో అడ కిషోర్ గాడు ఉన్నాడ్రా, వాణ్ణి పట్టుకోండి అనే విధంగా రౌడీలతో చెప్తూ ఉంటాడు. ఇక పూల తోట కాడికి రౌడు వెళ్ళి కిషోర్ని అటాక్ చేస్తూ ఉంటాడు. ఇక కిషోర్ తప్పించుకొని ఉరుకుతూ ఉంటాడు. ఇక ఆద్య అక్కడికి వస్తూ ఉంటుంది. అక్కడికి వచ్చినాక ఏంటి మా డాడీ ఇక్కడ లేడు అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక పక్కన ఒక తాత ఉంటాడు. తాత, ఇక్కడ తల కట్టుకొని ఒక ఆయనే ఉన్నాడు, మీరు చూసారా అని విధంగా తాతను అడుగుతూ ఉంటుంది. ఆ తాత ఈ విధంగా చెప్తూ ఉంటాడు, అయ్యో ఇంతసేపు అతను ఇక్కడనే కూర్చున్నాడు, కొంతమంది రౌడీలు అతన్ని కొడుతూ ఉన్నారు, అటు వెళ్ళాడమ్మా అని ఆద్యకు చెప్తూ ఉంటాడు. అయ్యో ఆ చారుకు తెలిసింది కావచ్చు, మా డాడీని ఇంకా అటాక్ చేపిస్తుంది అని అటు పరుగులు పెడుతుంది ఆద్య. శౌర్య మాజీ లవర్ అమెరికా నుంచి తిరిగి వస్తుంది. సారీ శౌర్య, నేను చదువు కోసం ప్రేమను కాదని చదవడానికి అమెరికా వెళ్ళాను, ఇప్పుడు నీ ప్రేమ తెలిసింది, ఇప్పుడు నేను నీ దగ్గరికి వస్తున్నాను శౌర్య అని ఈ విధంగా శౌర్యతో చెప్తూ ఉంటుంది. మన ప్రేమ కోసం అమెరికా నుంచి ఇక్కడికి వస్తున్నాను శౌర్య అని కాల్ చేస్తూ ఇక చెప్తూ ఉంటుంది. ఇక అమెరికా నుంచి ఇక్కడికి శౌర్య దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక శౌర్య మాత్రం స్వప్న కోసం కోపంగా ఉంటాడు. ఇక రామలక్ష్మి కోసం కూడా ఆలోచిస్తూ ఉంటాడు. నేను ప్రేమించకపోయినా రామలక్ష్మి నన్ను ప్రేమిస్తూ ఉంది, కానీ నువ్వు నా ప్రేమ కాదని అమెరికాకు వెళ్ళావు, ఇప్పుడు నా ప్రేమ కావాలని ఇప్పుడు తిరిగి వస్తున్నావు, నిజమైన ప్రేమ అంటే రామలక్ష్మిది అని ఈ విధంగా మనసులో శౌర్య అనుకుంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి శౌర్య రూమ్కి వస్తూ ఉంటుంది. వెనకాల నుంచి హగ్ చేసుకుంటూ ఉంటుంది. రామలక్ష్మి అని ఈ విధంగా శౌర్య పిలుస్తూ ఉంటాడు. సార్ నేనే అని మీకు ఎలా తెలుసు సార్ అని ఈ విధంగా రామలక్ష్మి అంటుంది. నీ స్పర్శను కూడా నేను గుర్తుపట్టను రామలక్ష్మి అని ఈ విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. సార్ మిమ్మల్ని చూడడానికి మా నాన్నగారు మీ దగ్గరికి వచ్చారు సార్ అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే పా అని ఈ విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. ఇక ఇద్దరు రఘురామ్ గారికి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక రఘురామ్ ఈ విధంగా అడుగుతూ ఉంటాడు, ఎలాగుంది బాబు, ఇప్పుడు బాగుందా అని విధంగా రఘురామ్ అడగగానే ఇప్పుడు ఓకే సార్, ఇప్పుడు పర్వాలేదు అని విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. ఇంకా సార్ ఏంటి మామయ్య అని పిలువు అని ఈ విధంగా రఘురామ్ చెప్తూ ఉంటాడు. ఇంత మంచితనాన్ని ఇంకా అర్థం చేసుకోకుండా నేను ఎన్నో మాటలు అన్నాను బాబు, నన్ను క్షమించు అని ఈ విధంగా రఘురామ్ అంటూ ఉంటాడు. అయ్యో మీరు పెద్దవారు సార్, మీరు నన్ను క్షమించమని అడుగుతున్నారేంటి? అయినా నేను నింద నా మీద వేసుకున్నా కాబట్టి మీరు అలా ఆలోచిస్తున్నారు సార్, లేకుంటే మీరు ఇలా ఆలోచించేవారు కాదు. అయినా మీరు ఏం తప్పు చేయలేదు సార్ అని ఈ విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. అయినా బాబు నీది ఎంత పెద్ద మనసు తెలుసా బాబు, నీకు చేతులెక్కి మొక్కాలని అనిపిస్తుంది, అయినా మీరు చిన్నవారైనారని మొక్కలేకపోతున్నాను అని ఈ విధంగా రఘురామ్ చెప్తూ ఉంటాడు. అయినా బాబు ఇంతసేపు అడ్డంకులు వచ్చినాయి చాలు, ఇప్పుడు పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో చల్లగా ఉండండి బాబు అని విధంగా రఘురామ్ చెప్తూ ఉంటాడు. ఇక శౌర్య మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు. అరే ఏంటిరా ఆలోచిస్తున్నావు, రఘురామ్ గారే ఇంటికొచ్చి పెళ్లి చేసుకో అని ఈ విధంగా చెప్తూ ఉంటే ఇంకా ఆలోచిస్తున్నావేంట్రా అని ఈ విధంగా చెప్తూ ఉంటారు. మరోవైపు రౌడీలు కిషోర్ మీదికి ఎంబడిస్తూ ఉంటారు. ఇక అది ఆద్య చూసి వాళ్ళ నాన్న దగ్గరికి ఉరుక్కుంటూ వస్తూ ఉంటుంది. అమ్మ ఆద్య ఆద్య అని పిలుస్తూ ఉంటారు. రౌడీలను తరిమేస్తూ ఉంటుంది. అమ్మ ఆద్య ఆద్య అని పిలుస్తూ స్పృహ తప్పుతూ ఉంటాడు. ఇక వెంటనే ఆద్య హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక హాస్పిటల్కి తీసుకువెళ్ళాక డాక్టర్ ఈ విధంగా చెప్తూ ఉంటారు, తలకు దెబ్బ తగలడం వల్ల స్పృహ తప్పి కింద పడ్డాడు, స్ట్రెస్ కూడా ఎక్కువైపోయింది, అందుకే స్పృహ తప్పి కింద పడ్డాడు. కొన్ని రోజులు మా హాస్పిటల్లో ఉంటే మేమే చూసుకుంటాం అని ఈ విధంగా డాక్టర్ చెప్తూ ఉంటాడు. సరే కానీ డాక్టర్, ఇప్పుడు మా డాడీని ఇంటికి తీసుకువెళ్తాను, మా డాడీని నేనే చూసుకుంటాను అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. తీసుకొని వెళ్ళండి, అంత పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు కాదమ్మా, తీసుకొని వెళ్ళండి అనే విధంగా డాక్టర్ చెప్తూ.